అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధమైన ప్రేమకథ చివరికి ఎందుకంత విషాదంగా ముగిసిపోయిందో ఎప్పుడైనా అనిపించిందా? అయితే పదండి, మనమిప్పుడు షేక్స్‌పియర్ సృష్టించిన ఆ రోమియో అండ్ జూలియట్ ప్రపంచంలోకి వెళ్ళిపోదాం. ప్రేమ, పగ ఒకదానితో ఒకటి ప్రాణాంతకమైన ఆట ఆడే ఆ Verona వీధుల్లోకి వెళ్ళి అసలీ కథ ఎలా మొదలైందో చూద్దాం. చూసారుగా, ఈ కథ మొదలవ్వడమే ఒక పెద్ద సంఘర్షణతో మొదలవుతుంది. ఈ మాటలు వింటుంటేనే అర్థమవుతుంది కదా, ఇది కేవలం రెండు కుటుంబాల మధ్య గొడవ కాదు, ఏకంగా ఒక నగరాన్నే విషపూరితం చేసేంత భయంకరమైన పగ. అది ఎప్పటినుంచో తరతరాలుగా రగులుతున్న ద్వేషం. సరే, అయితే పదండి, మనమిప్పుడు వెరోనాలోని ఆ ప్రమాదకరమైన వీధుల్లోకి అడుగుపెడదాం. మన కథానాయకులు బ్రతుకుతున్న ప్రపంచం ఎలాంటిదో అర్థం చేసుకుందాం. అంటే అక్కడ ఒక్క మాట తేడా వచ్చినా సరే వెంటనే రక్తపాతం జరిగిపోతుంది. ఈ మొత్తం గొడవకి కారణం రెండు బలమైన కుటుంబాలు. ఒకవైపు మాంటెగ్యులు, మరోవైపు కాప్యులెట్లు. వాళ్ల మధ్య ఉన్న ఈ పగ ఎంత పాతదంటే బహుశా అది ఎందుకు మొదలైందో కూడా వాళ్లకే గుర్తులేదేమో. కాని ఆ పగే వాళ్ల జీవితంలోని ప్రతి ఒక్క విషయాన్ని కంట్రోల్ చేస్తోంది. చూడండి, ఈ హింస ఎంతగా పెరిగిపోయిందంటే ఏకంగా Verona రాజే రంగంలోకి దిగాల్సొచ్చింది. ఆయన ఆర్డర్ చాలా క్లియర్గా ఉంది. ఇంకొక్కసారి ఈ రెండు కుటుంబాల్లో ఎవరైనా సరే రోడ్లమీద గొడవ పడ్డారా, శాంతికి భంగం కలిగించారా, ఇక వాళ్ల ప్రాణాలు పోయినట్టే. Death sentence. సరే, ఇప్పుడు మన హీరో రోమియో దగ్గరికి వద్దాం. కాని ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మనం రోమియోని ఫస్ట్ టైం చూసినప్పుడు అతను జూలియట్ గురించి అస్సలు ఆలోచించడం లేదు. అతని మనసంతా వేరే అమ్మాయి మీదే ఉంది. ఆమె పేరు రోజలిన్. ఇక్కడ చూడండి, రోమియో ఎంత బాధలో ఉన్నాడో, ఎంత నిరాశలో ఉన్నాడో. అతను రోజలిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. కాని ఒక్కటే ప్రాబ్లం, ఆమె పెళ్లి చేసుకోనని, బ్రహ్మచర్యం పాటిస్తానని ప్రమాణం చేసింది. పాపం, అతనిది వన్ సైడ్ లవ్. అది అస్సలు ఆశలేని ప్రేమ. అందుకే ఎలాగైనా సరే రోజులెన్ను ఒక్కసారి చూడాలని రోమియో, అతని ఫ్రెండ్స్ కలిసి కాప్యులెట్ల పార్టీలోకి దొంగచాటుగా వెళ్లాలని డిసైడ్ అవుతారు. కాని వాళ్లకు తెలీదు, ఈ ఒక్క డెసిషన్ వాళ్ల జీవితాలనే తలక్రిందులు చేయబోతోందని. సో ఇప్పుడు సీన్ సెట్ అయింది. ఒక మాంటెగ్యూ తన ప్రాణశత్రువింట్లో అడుగుపెట్టాడు. ఒక్క చిన్న తప్పు జరిగినా ఇక అంతే సంగతులు. అప్పుడు ఆ జనంలో అతను ఆమెను చూశాడు, జూలియట్ని. అంతే, ఆ ఒక్క క్షణంలో రోజలిన్ అనే అమ్మాయి ఒకప్పుడు ఉండేదన్న విషయమే మర్చిపోయాడు. జూలియట్ అందం అతన్ని కట్టిపడేసింది. అతని ప్రపంచం ఆ క్షణంలోనే పూర్తిగా మారిపోయింది. ఈ మార్పు గమనించండి, ఎంత సడన్గా ఉందో. ఒక్క నిమిషం క్రితం ప్రేమ దొరకలేదని బాధలో ఉన్నాడు. కాని జూలియట్ని చూసిన మరుక్షణమే ఆ బాధంతా మాయం. అంతకుముందున్న నిరాశను తుడిచిపెట్టేంత బలమైన ప్రేమ దొరికిందతనికి.
ఇది కేవలం అందానికి ఆకర్షితుడవ్వడం మాత్రమే కాదు. వాళ్ళిద్దరూ మొదటిసారి మాట్లాడుకున్నప్పుడు వాళ్ల మాటలు ఒకదానికొకటి కలిసిపోయి ఒక పర్ఫెక్ట్ కవితలా మారతాయి. అంటే వాళ్ల మధ్య కనెక్షన్ అంత డీప్గా, అంత ఇన్స్టెంట్గా ఏర్పడింది. విధి కలిపినట్టే అనిపిస్తుంది.
కాని అప్పుడే ఆ భయంకరమైన నిజం తెలుస్తుంది. తను ఇష్టపడిన అమ్మాయి ఎవరో కాదు, తన కుటుంబానికి బద్ధ శత్రువులైన కాపులెట్ల కూతురని. ఈ విషయం తెలిసినప్పుడు అతని గుండె ఆగిపోయినంత పనయుంటుంది. నా జీవితం నా శత్రు చేతిలో ఉంది అనుకుంటాడు.
ఇక జూలియట్ పరిస్థితి కూడా సేమ్ టు సేమ్. తను మనసిచ్చిన వ్యక్తి తను జీవితాంతం ద్వేషించాల్సిన కుటుంబానికి చెందినవాడని తెలుసుకుని షాక్ అవుతుంది. నా ఏకైక ప్రేమ నేను ద్వేషించాల్సిన వంశం నుంచే పుట్టిందా అని బాధపడుతుంది. విధి ఎంత క్రూరంగా ఆడుకుంటోందనిపిస్తుందామెకి. సరే, ఇప్పుడీ షాకింగ్ నిజం తెలిసింది. మరి వాళ్ళేం చేస్తారు? వెనక్కి తగ్గుతారా? అస్సలు లేదు. ప్రాణాలైనా పర్లేదనుకుంటారు. ఇది మనల్ని కథలోనే one of the most famous సీన్కి తీసుకెళ్తుంది. అదే బాల్కనీ సీన్.
ఇక్కడ జూలియట్ ఎంత బాధలో ఉందో చూడండి. ఆమెకు రోమియో అంటే ఇష్టం. కాని రోమియో అనే పేరుతో పాటు వచ్చే ఆ మాంటెగ్యూ అనే ఇంటి పేరంటేనే ద్వేషం. నువ్వెందుకు రోమియో అయ్యావ్? ఆ పేరుని, నీ కుటుంబాన్ని వదిలేయ్ అనంటుంది.
దీనికి రోమియో ఇచ్చే సమాధానం, వావ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? చాలు, ఇకపై నేను రోమియోనే కాదు, నా పేరు మార్చేసుకుంటాను అంటాడు. అంటే ఆమె ప్రేమ కోసం తన ఐడెంటిటీని, తన ఫ్యామిలీని, చివరికి తన పేర్ని కూడా వదిలేయడానికి రెడీ అయిపోయాడు.
ఇది నమ్మడానికే కొంచెం కష్టంగా ఉంది కదా? కొన్ని గంటల క్రితం ఒకరికొకరు ఎవరో కూడా తెలీదు. కాని ఇప్పుడు సీక్రెట్గా పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. వాళ్ల లవ్ స్టోరీ ఒక తుఫాను వేగంతో దూసుకెళ్తోంది.
అయితే ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒకరి హెల్ప్ కావాలి. వాళ్ళు ఒంటరిగా ఇది చేయలేరు. ఆ సహాయం వాళ్ళు ఊహించని ఒక వ్యక్తి దగ్గర నుంచి వస్తుంది. ఆ వ్యక్తే వీరి డేంజరస్ ప్లాన్కి మాస్టర్ మైండ్ అవుతాడు. ఆయనే ఫ్రయర్ లారెన్స్. ఈయన కేవలం ఒక సన్యాసి మాత్రమే కాదు, మొక్కలు మూలికల గురించి బాగా తెలిసిన ఒక జ్ఞాని. అన్నింటికన్నా ముఖ్యంగా రోమియోకి చాలా నమ్మకమైన స్నేహితుడు. ఇకనుంచి ఈ కథలో ఈయన పాత్ర చాలా కీలకం.
నిజానికి నిన్నటిదాకా రాస్లిన్ అంటూ తిరిగిన రోమియో ఇంత సడన్గా జూలియట్ అనగానే ఫ్రయర్కి కూడా షాక్ తగులుతుంది. కాని ఆయనకు ఇందులో ఒక మంచి అవకాశం కనిపిస్తుంది. బహుశా ఈ పెళ్లితో ఆ రెండు కుటుంబాల మధ్య ఏళ్లుగా నడుస్తున్న పగకి ముగింపు పలకొచ్చేమో అని ఆలోచిస్తాడు. ఇది ఒక పెద్ద రిస్క్, కాని ఆ రిస్క్ తీసుకోవడానికి ఆయన సిద్ధపడతాడు.
కాని హెల్ప్ చేస్తానని ఒప్పుకుంటూనే ఫ్రయర్ ఒక వార్నింగ్ ఇస్తాడు. తెలివిగా నెమ్మదిగా వెళ్ళండి, మరీ వేగంగా పరుగెట్టితే కింద పడతారు అని. ఈ మాటలు రాబోయే ప్రమాదాన్ని సూచిస్తున్నట్టే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు నిజంగానే చాలా వేగంగా వెళ్తున్నారు.
సో వాళ్ళు కలిసి ఒక డేరింగ్ ప్లాన్ వేస్తారు. స్టెప్ బై స్టెప్ వాళ్ల పెళ్లి ఎలా జరగాలో డిసైడ్ చేసుకుంటారు. వాళ్ల కుటుంబాల కళ్లుగప్పి పెళ్లి చేసుకోవాలి. ప్రతి అడుగులోనూ చాలా రిస్క్ ఉంది. ఒకవేళ దొరికిపోయారో ఇక పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి.
ఒక్కసారి ఈ టైంలైన్ చూడండి. అమేజింగ్ కదా! ఆదివారం సాయంత్రం మొదటిసారి కలుసుకున్నారు. సోమవారం మధ్యాహ్నానికి పెళ్లి కూడా అయిపోయింది. అంటే 24 గంటల్లోనే వాళ్ల మొత్తం ప్రేమకథ జరిగిపోయింది. ఇదొక సుడిగాలి లాంటిది, వాళ్ళిద్దర్నీ తనతో పాటు లాక్కెళ్ళిపోయింది.
ఇదంతా చూశాక మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. పగ, ద్వేషాలతో నిండిన ఈ ప్రపంచంలో ఇంత హఠాత్తుగా, ఇంత రహస్యంగా మొదలైన ప్రేమ అసలు నిలబడగలదా? లేకపోతే వాళ్ళు ఏ హింస నుంచైతే తప్పించుకోవాలనుకుంటున్నారో అదే హింస చివరికి వాళ్ళని బలి తీసుకుంటుందా?